Nandyal news నైన్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రౌడీ షీటర్ల తీరు మారకుంటే పీడీ యాక్ట్ అమలు చేస్తాం. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్న one town C I Sudhakar Reddy. Nandyal మండల సర్వసభ్య సమావేశానికి హాజరు కాని సర్పంచులు. తూతూ మంత్రంగా సమావేశం, అభివృద్ధి గురించి చర్చించని ప్రజాప్రతినిధులు. వినాయక చవితి పండుగకు విగ్రహాలు ఏర్పాట్లు. విగ్రహాలు కొనుగోలు చేస్తున్న నిర్వాహకులు. విపరీతంగా పెరిగిన విగ్రహాల ధరలు. Nandyal news nine focus. నంద్యాలలో అధ్వాన్నంగా మారిన రోడ్లు, అడుక్కో గుంతతో భయం భయంగా రాకపోకలు. ఇటీవల కురుస్తున్న వర్షాలతో ఛిద్రమైన పలు రోడ్లు, కాగితాలకే పరిమితమైన మరమ్మతుల ప్రతిపాదనలు. జిల్లాలో కురుస్తున్న వర్షాల దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. భారీ వర్షం కురిసే అవకాశాలు. కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా సూచన. నంద్యాల పట్టణంలో వినాయక చవితి పండుగకు మండపాలు ఏర్పాటు. పోలీసు వారి అనుమతులు తీసుకోవాలన్న సిఐ సుధాకర్ రెడ్డి వెల్లడి. బనగానపల్లిలో మైనర్ బాలికపై గత కొన్ని నెలలుగా అత్యాచారానికి పాల్పడిన యువకుడు. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన బాలిక. శ్రీశైలం శ్రీ భ్రమరాంబికాదేవికి కాసుల హారాన్ని అందించిన ఏపీ రాష్ట్ర శాలివాహన సంఘం మాజీ అధ్యక్షుడు తుగ్గలి నాగేంద్ర కుటుంబ సభ్యులు.
హలో nandyal news nine, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.